హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఇక ఉగాది పండుగ రోజునైతే నేను మా ఇంటి ముందు ఇలా ముగ్గు వేశానండి. పైన మామిడి పిందెలు, మామిడికాయలు వేలాడేటట్టు, ఈ ముగ్గులో కూడా మామిడి కాయలు ఉండేటట్టు ఇలా వేశానండి. ఆ వైట్ మార్బుల్స్ అవటం వల్ల అంతగా కనిపించట్లేదు అనమాట. పైన గుమ్మానికైతే మరి ఇట్లా పెట్టేశానండి మామిడి కొమ్మలు అటు ఇటు. ఆ తర్వాత తులసమ్మ దగ్గర కూడా నేను పూజ చేసేసుకున్నాను అనమాట. ఇక పొద్దు పొద్దున్నే అయితే నేను ఏదైనా పండుగలు వచ్చినప్పుడు అయితే ముందు పొద్దున్నే స్నానం చేసి వెంటనే పూజ చేసేస్తానండి ముందు. ఆ తర్వాత చేసుకునే ఏమన్నా ఉంటే వంటలు అవన్నీ చేసి ఆ తర్వాత హారతిస్తాను పెట్టేసిన తర్వాత. ఎందుకంటే స్నానం చేసిన వెంటనే చేయాలనిపిస్తుంది అనమాట పూజ నాకైతే. మళ్ళీ ఎక్కువసేపు అయితే మళ్ళీ మనం అవి ఇవి అంటుకుంటూ ఉంటాం కదా. అన్నీ చేసిన తర్వాత మళ్ళీ దేవుడి దగ్గర పెట్టేసి నైవేద్యాలు ఆ తర్వాత హారతి ఇచ్చేస్తాను అనమాట. ఇక లేచిన వెంటనే, స్నానం చేసిన వెంటనే దేవుడికి దీపారాధన చేసేసుకొని మళ్ళీ నేను ఉగాది పచ్చడి చేయడం అనేది స్టార్ట్ చేసేసానండి. దీనికి నేనేమేమి ప్రిపేర్ చేసుకున్నానంటే కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, చింతపండు రసం, మామిడికాయ ముక్కలు, బెల్లం తురుము, అరటికాయ ముక్కలు, వేప పువ్వు. మొత్తం 7 వచ్చినాయి కదండి. ఈ ఏడిటితో నేను ఇప్పుడు ఉగాది పచ్చడి అనేది తయారు చేస్తాను. ఇలాగే చేయాలని ఏమీ లేదండి, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కొబ్బరి ముక్కలు కూడా వేస్తారు, కొంతమంది శనగపప్పు వేస్తారు. అవి ప్రాంతాలను బట్టి కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి. కాకపోతే ఏవైనా షడ్రుచులేనండి, ఐటమ్స్ మారిద్ది. కానీ ఇలాగా ముందు చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఇక మనం ఒక్కొక్కటి అన్నీ మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నవన్నీ ఒక్కొక్కటి దానిలో వేసేయటమేనండి. అన్నీ వేసేసి బాగా మిక్స్ చేయటమేనండి. చాలా ఈజీ అనమాట. నేను మామిడికాయ ముక్కలు అయితే కొన్ని ఉంచాను, పులుపు ఎక్కువగా ఉందండి మామిడికాయ, ఎందుకని ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఉగాది పచ్చడి రెడీ అయిపోయినట్టే. మరి మీరు ఎలా చేసుకున్నారు ఉగాది పచ్చడి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సైడ్కి వెళ్ళి ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కొంతమంది మిరియాల పొడి కూడా వేస్తుంటారు. ఇదేనండి నా ఉగాది పచ్చడి అయితే సింపుల్గా రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరినట్టు ఉందన్నమాట. టేస్ట్ అయితే చేయలేదు, దేవుడికి పెట్టాక అప్పుడు అందరం తింటామన్నమాట. ఇక నేనైతే కొత్త కుక్కర్లో పరమాన్నం వండుదామని స్టార్ట్ చేశానండి. మన వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. నేను కొత్త కుక్కర్ తెచ్చాను.
ఇక అది అట్లాగే ఉంచాను, ఎట్లాగో కొత్తది కదా, పండగ దగ్గరికి వచ్చింది కదా, పరమాన్నం దీంట్లో వండుదాము కొత్త దాంట్లో ఉగాదికి అనేసి ఇక దీంట్లో పాలు పోసేసి నేను పరమాన్నం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పొద్దున్నే వేసేసానండి గారెలు అయితే మాత్రం. ఇక అయితే అదైతే షూట్ చేయలేదు, ఎందుకంటే మా బాబుకి ట్యూషన్ టైం అయిపోతుంది, టైం లేదు. ఇక నేను వేసేసి కొన్ని పక్కకు ఉంచేసి మా అబ్బాయికి టిఫిన్ పెట్టి పంపించేసేసాను అనమాట. అయినా ఆ గారెలు అయితే దేవుడి దగ్గర పెట్టలేదులేండి, పరమాన్నమను ఉగాది పచ్చడి పెట్టాను. ఇగోండి ఇక ఇదైతే పండగ రోజు నేను వేసుకున్న డ్రెస్ అనమాట. నేనే కుట్టుకున్నాను ఈ డ్రెస్ కూడాను, కొత్త డ్రెస్ కదా అని ఈరోజైతే వేసుకున్నానండి. ఇక పాలైతే పొంగొచ్చేసినాయి. ఇక నేనైతే దాంట్లో ఇక బియ్యం కొద్దిగా సగ్గు బియ్యం కూడా నానబెట్టానండి, అవి తర్వాత వేసాను అనమాట. ముందు బియ్యం వేసాను, బియ్యం కొంచెం ఉడికిన తర్వాత ఆ తర్వాత నేను సగ్గు బియ్యం వేసాను. మీరేమేం చేశారు పండగ రోజు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఎక్కువేం చేయలేదండి, ఎందుకంటే గుడికి వెళ్దాం అనుకున్నాము, ఇంకా టైం సరిపోదులే అనేసి ఇక నేను ఇంకా ఎక్కువ ఏం చేయలేదు. ఇంటి దగ్గర పూజ చేసుకుని గుడికి వెళ్ళామన్నమాట ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడికి. అక్కడే నాకు చాలా టైం పట్టిందండి, గంటన్నర పైనే గుళ్ళోనే సరిపోయింది. గుడి నుంచి వచ్చేపటికి 11:30 అయిపోయింది మాకు. గుడికి వెళ్ళే ప్రోగ్రాం లేకపోతేనే ఎక్కువ వండే పెట్టుకుంటానండి ప్రోగ్రాం. గుడికి వెళ్ళాల్సి ఉంటే మాత్రం కొంచెం తక్కువ వంటలు అనేది చేసుకుంటాను. ఇగో చిన్ని రోలు చూసారా, దీంట్లో చక్కగా యాలక్కాయలు పొడి చేసుకోవచ్చండి, ఒక్కటైనా రెండైనా సరే. ఇప్పుడు చూసారు కదా, నేను దీంట్లో రెండే రెండు యాలకులు వేసి చక్కగా పొడి చేస్తాను, భలే నలిగిద్దండి. ఈ రోలు చాలా బాగుంటుంది. మనం టీలో కూడా చక్కగా 1-2 యాలక్కాయలు ఇలా పొడి చేసుకొని వేసుకోవచ్చు. మరి 1-2 అంటే మనం మిక్సీలో వేసుకుంటే నలగదు కదండి. ఇట్లాంటి చిన్న రోల్లో అయితే చక్కగా ఒక్కటైనా మనం ఇట్లా నలగ కొట్టుకొని వేసుకోవచ్చు అనమాట యాలక్కాయలు. ఇక అన్నం అంతా దగ్గరికి వచ్చేసింది పరమన్నం. ఇక లాస్ట్లో నేనైతే బెల్లం వేసాను. ఇక సుమారుగా వేస్తానండి, చూసాక అది కొద్దిగా కలర్ నాకు అంటే వండుతూ ఉంటాను కదా తెలుస్తుంది అనమాట. కొద్దిగా కలర్ని బట్టి, కలరు వచ్చిన దాన్ని బట్టి నేను ఇక సరిపోయింది అని ఆపుతానమాట. మరి మనకి ఎక్కువ కలర్ వచ్చేసింది అనుకోండి ఎర్రగా, అది బాగా తీపి ఎక్కువ అయిపోద్ది అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయితే మనకు సరిపోద్ది. చాలా బాగా వచ్చిందండి పరమాన్నం కూడాను. తర్వాత చాలా టేస్ట్ కూడా ఉందన్నమాట. బెల్లం కూడా బాగుంది. నేను ముందు రోజు హైపర్కి వెళ్ళి తీసుకొచ్చానండి. ఇక లాస్ట్లో అయితే యాలక్కాయ పొడి వేసేసాను. మరి మీరు ఎలా చేస్తారు పరమాన్నం అనేది నాకు కామెంట్స్లో చెప్పండి.
ఇక పరమాన్నం వండేసాము, అయిపోయింది. దేవుడి దగ్గర పెట్టాలి అని అనుకుంటా నేను ఆలోచిస్తూ ఉంటే నాకు ఇంతలోనే వెండి గిన్నె, వెండి గ్లాసు ఒకటి ఉందండి. ఈ వెండి గిన్నె నేను ముందు రోజు కడుగుదాము అని అనుకున్నాను, కానీ అసలు గుర్తే లేదు. ఇక ఎట్లాంటి వెండి గిన్నెలు మనకి అప్పటికప్పుడు కడగాలి, కలర్ బాగాలేదనుకున్నప్పుడు వెంటనే నేను ఇలాగే చేస్తానండి. వెంటనే కావాలి మనకి తెల్లగా రావాలనుకుంటే కోల్గేట్ పౌడర్ ఉంటుంది. కోల్గేట్ పౌడర్ కొంచెం వేసేసి వెంటనే ఇలా నేను క్లీన్ చేసేస్తాను అనమాట. ఆ క్లీన్ చేసేది కూడా మనం అంట్లు తోమే స్క్రబ్బర్ కాదండి, నేను విడిగా ఉంచుకుంటాను అనమాట. ఇక ఇలా క్లీన్ చేసేసేసాను. వెంటనే దీంట్లో పరమాన్నం పెడతానండి ఎప్పుడు కూడా దేవుడికి. ఇంకోటి గ్లాస్ ఒకటి ఉంటుంది వెండిది, ఇంక దాంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు నీళ్ళు ఉంటాయి కదా, దాంట్లో పెడతాను అనమాట. దాన్ని కూడా ఇంతేనండి, ఏమి వేయవసరం లేదు. కొంచెం కోల్గేట్ పౌడర్ వేసి ఇలా మనం రుద్దేస్తే చాలు, తెల్లగా వచ్చేస్తాయి అనమాట వెండి వస్తువులు ఏమైనా. నేను ముందు రోజు చాలాసార్లు అనుకున్నాను, అస్సలు గుర్తులేదు. ఇప్పుడు మనం ప్రసాదం తయారు చేసి ప్రసాదం పెట్టాలి అన్నప్పుడు గుర్తొచ్చింది. చూసారా, మీకు కూడా అంతేనా? మీకు కూడా ఇలాగే గుర్తొస్తా? ఒక్కొక్కసారి అలాగే అవుతుంటుంది. మీకు కూడా అలాగే గుర్తొస్తా ప్రసాదం పెట్టేటప్పుడు? నాకు కామెంట్స్లో చెప్పండి. ఒక్కొక్కసారి గుర్తుంటుంది, మళ్ళీ ముందే రెడీ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటుంది అనమాట. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చేసినాయో, చాలా మెరుస్తూ ఉన్నాయండి. చిన్న ట్రిక్ అనమాట, అసలు ఏం అవసరం లేదు మనకి. ఇవే కాదు వెండి వస్తువులు ఏవైనా సరే అట్ట కొంచెం కోల్గేట్ పౌడర్ వేసేస్తే క్లీన్ చేసేస్తే మెలమెల మెరిసిపోతాయి అనమాట. ఇప్పుడు నేను దీంట్లో పరమాన్నం వేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేస్తాను అనమాట. మీ అందరూ కూడా మరి ఏమేమి ప్రసాదాలు చేశారు, గుడికి వెళ్ళారా ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఒకసారి అందరికీ మళ్ళీ హ్యాపీ ఉగాదండి. ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక చిన్న బెల్లం ముక్క అయితే వేశానండి. ఇక దేవుడికి పెట్టేశాను అనమాట, నైవేద్యం పెట్టేసేసాను. ఇక ఆ తర్వాత అయితే టైం అయిపోతుందని హడావుడిగా గుడికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడే చాలా టైం పట్టింది, గుడికాడ గంట గంటన్నర పైనే ఉన్నామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.